Hello all, welcome to Prasanthi Patasala. సింపుల్గా ఈజీగా ఇన్స్టెంట్ ఎంటీఆర్ గులాబ్ జామ్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇక్కడ కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నాను. తగినంత వాటర్ పోస్తూ కలుపుకున్నాను. కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోండి. ఇది రెడీమేడ్ మిక్స్ కదా, చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. కొంచెం కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ముందుగా ఎక్కువ వేసేస్తే ఈ పిండి అనేది తడిపితే ఎంతో అవ్వదు, కొద్దిగా అవుతుంది. సో చపాతీ ముద్దలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకున్నాను. ఎంతమంది గులాబ్ జామ్స్ ఇష్టం నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. అలానే మనం పంచదార ఎక్కువ వాడతాం కదా, ఎక్కువగా చేసుకుని ఏదైనా అకేషన్స్ అట్లా ఉన్నప్పుడు మాత్రమే ఈ రెసిపీ అయితే చేస్తాను. ఈ విధంగా చపాతీ ముద్దలా కొంచెం గట్టిగా కలుపుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ. దీన్ని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చుకోవచ్చు కావాలనుకుంటే, లేదంటే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని బాల్స్ చేసుకుందాము, జామున్ బాల్స్. ఒక ఒక ప్యాకెట్తో థర్టీ టు థర్టీ ఫైవ్ దాకా చేసుకోవచ్చు. చిన్నవి అయితే, పెద్దవి అయితే ఒక ట్వంటీ వస్తాయి. నేను చిన్నవే చేస్తున్నాను, మా పిల్లలు చిన్నవాళ్ళు కదా, సో ఇలా చిన్నగానే చేస్తాను. ఈ విధంగా రౌండ్గా క్రాక్స్ లేకుండా మనం అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టెక్నిక్ ఉంటుంది చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. మనం పిండిని చేతి మధ్యలో పెట్టుకొని రౌండ్గా కాకుండా ఇలా ఈ విధంగా ప్రెస్ చేసి అప్పుడు రౌండ్గా చేస్తే క్రాక్స్ అనేవి రాకుండా రౌండ్గా వస్తుంది. సో ఇలా అన్ని జామున్స్ ప్రిపేర్ చేసుకుని పాకం రెడీ చేసుకుంటే ఫ్రై చేసి మనం పాకంలో వేసేసుకోవచ్చు. ముందు ఈ జామున్స్ అనేవి రెడీ చేసుకొని పాకం రెడీ చేసేసుకోవాలి. సింపుల్గా అయిపోతుంది. ఇలా మనకి కలర్ కావాలి అనుకుంటే ఫస్ట్ షుగర్ బౌల్ వేడెక్కగానే వేసి కొద్దిగా వాటర్ వెంటనే వేసేయండి, ఎక్కువ మాడకుండా. సో షుగర్ సిరప్ అనేది మంచి కలర్ఫుల్గా ఉంటుంది, మంచి టె టెక్స్చర్, అలాగే మంచిగా ఉంటాయి జామున్స్ తినడానికి చాలా బాగుంటుంది. మనం ఎటువంటి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయవసరం లేదు. కొంచెం షుగర్ని క్యారమలైజ్ చేసి వాటర్ పోసుకుంటే మంచి కలర్ వస్తుంది షుగర్ సిరప్ అనేది. మనం ఈ షుగర్ సిరప్లోనే రెండు మూడు ఇలాచీలు వేసుకొని షుగర్ సిరప్ మరిగించుకుందాము. చూడండి, ఇంకా బాయిల్ అవ్వలేదు. పాకం ఏమీ రావసరం లేదు. చాలామంది జామున్స్కి జిగురు పాకం అట్లా తీస్తారు కదా, అట్లా అవసరం లేదు. నార్మల్గా మనకి షుగర్ సిరప్ అనేది రెండు మూడు పొంగులు రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చాలామంది జిగురు పాకం అట్లా అంటారు కదా, అట్లా అవసరం లేదు. ఇట్లా చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇన్స్టెంట్ జామున్స్ కూడా. ఈ విధంగా ఇలాచీ కూడా మన ఇష్టం, మనకి ఎక్కువ ఇష్టం అనుకుంటే ఒక ఐదారు వేసుకోండి. కరెక్ట్ ఫ్లేవర్ చాలు అనుకుంటే ఒక రెండు మూడు చాలు ఒక ప్యాకెట్కి అయితే. షుగర్ సిరప్ బాయిల్ అవుతూ ఉంది. బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పొంగులు పొంగులు బుడగలు వస్తాయి కదా పెద్దగా బాయిల్ అవుతున్నప్పుడు. ఈ స్టేజ్లో మనం ఒక్క టూ మినిట్స్ బాయిల్ అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోతుంది మనకి జామున్స్కి. ఇక్కడ నేను ఎక్కువ పాకం తీసుకోవట్లేదు, మీరు అబ్జర్వ్ చేసారేమో లేదో. ఒక ప్యాకెట్కి హాఫ్ లీటర్ వాటర్ చాలు. హాఫ్ లీటర్ వాటర్, అలాగే నేను ఇక్కడ చూపించిన కప్తో రెండు కప్పులు పంచదార మాత్రమే తీసుకున్నాను. పాకం రెడీ చేసుకొని మూత పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ వేసుకొని జామున్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇష్టమైన వాళ్ళు గీలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా జామున్స్ అన్నీ ఫ్రై చేసి వేడి మీద ఉన్నప్పుడే మనం పాకంలోకి వేసేసుకోవాలి. మరీ పాకం వేడి మీద వేసేస్తే జామున్స్ అనేవి విడిపోతాయి. సో పాకం ముందే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇది చలికాలం రూమ్ టెంపరేచర్కి తొందరగా వస్తుంది కాబట్టి ఆ వేడి సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాకెట్కి జామున్స్ రెండు సార్లు, చిన్న వాటిలో కాబట్టి రెండు సార్లు ఫ్రై చేసుకుంటున్నాను. కలర్ అనేది చాలా డార్క్ వచ్చినప్పుడు తీసుకోవాలి, లేదంటే ఇలా లైట్ కలర్ వేస్తే జామున్లు మంచిగా అనిపించదు, కలరు ఆ స్ట్రక్చర్ అనేది రాదు. ఈ విధంగా ఎరుపు రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాను. ఎంతమందికి జామున్స్ అంటే ఇష్టమో చెప్పండి. చాలా చాలా ఇష్టం నాకైతే, పిల్లలకి కూడా చాలా ఇష్టం. సో ఐస్ క్రీమ్తో కాకుండా నార్మల్గానే ఇష్టం నాకు. చాలామంది ఐస్ క్రీమ్తో ఈ మధ్యన తింటున్నారు కదా. సో అన్ని జామున్స్ని కలిపి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకున్నాను, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసుకోవాలి. సో రెండు సార్లు వేయించుకున్నాను నుంచి ప్రిపేర్ చేసుకున్న జామున్స్ అన్నిటిని. సో ఈ జామున్స్ అన్నిటిని ఒకసారి ఆ పాకంలో వేసుకొని ఒక్క పది నిమిషాలు వదిలేస్తే జామున్స్ అనేవి రెడీ అయిపోతాయి.
పాకం మిగలకుండా చాలా బాగుంటుంది. నేను చెప్పే ఈ పద్ధతిని పాటించండి. ఎక్కువ సిరప్ ఉంటుంది, ఏం చేయాలి, అది తీసుకోవడం వల్ల వేరే ఏదన్నా స్వీట్ చేయాలి, లేదంటే ఆ పాకాన్ని పిల్లలు ఉంటే ఎక్కువగా సిరప్ వేసుకుని తాగేస్తారు. సో చలికాలం కదా, దగ్గు ఎక్కువ వస్తుందని చెప్పి నేను ఈ సీజన్లో చేసేటప్పుడు అయితే ఎక్కువ పాకం లేకుండా చూసుకుంటాను. పిల్లలు ఇష్టంగా తింటారు కదా, సిరప్ను కూడా తీయగా ఉందని తాగేస్తూ ఉంటారు. అందుకని చెప్పి సిరప్ మనకి జామున్స్కి ఎంత కావాలో అంతే ప్రిపేర్ చేస్తాను. సో అసలు ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. ఒక ప్యాకెట్కి హాఫ్ లీటర్ వాటరు, అలాగే మూడు కప్పులు షుగర్ అనమాట. చిన్న కప్పుతో కరెక్ట్గా సరిపోతుంది. సో ఫైనల్గా టెన్ మినిట్స్ తర్వాత జామున్స్ అనే విధంగా రెడీ అయిపోయినాయి. పిల్లలకి కొంచెం అంటే కొంచెం ఉంటుంది పాకం, చూసారా, చాలా తక్కువ ఉంటుంది. కానీ జామున్స్ అన్నీ చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ పెట్టండి. నేనైతే సింపుల్గా ఎక్కువ పాకం లేకుండా ఇలా చేసుకుంటాను. షుగర్ కూడా మనకి నార్మల్గా మనం పడుతుంది, ఎక్కువగా డబల్ క్వాంటిటీలో కాకుండా కొంచెం క్వాంటిటీలో జామున్స్ కావాల్సిన షుగర్ని వేసి అయితే చేస్తాను. నాకైతే భలే కుదిరిని. పిల్లలు తిని చూసి టేస్ట్ చాలా బాగా వచ్చింది మమ్మీ అన్నారు. చాలా బాగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, కామెంట్. వీలై మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. మీలో ఎంతమందికి జామున్స్ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. For more videos subscribe Prasanthi Patasala. చూసారా, రెండోసారి మళ్ళీ బౌల్లో వేసి తింటుంది మా అమ్మాయి. చాలా చాలా బాగా వచ్చినాయి. జా పాకం కూడా మనకి కరెక్ట్ సరిపోతుంది, ఎక్కువ మిగలకుండా కరెక్ట్గా సరిపోతుంది కొలత అనేది. ఈ కొలతలతో నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Subscribe.